పెళ్లైన ఏడేళ్ల తర్వాత సంతానం కలగబోతోందని ఆనందపడ్డ ఆ తల్లిదండ్రులకు గర్భశోకాన్ని మిగిల్చిన వాట్సప్ వైద్యం. ఆసుపత్రికి వచ్చిన గర్భిణికి వైద్యం చేయాలని నర్సుకు మరెక్కడో ఉన్న వైద్యురాలు వాట్సప్ వీడియో కాల్ ద్వారా సూచించడంతో వికటించిన వైద్యం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గ కేంద్రంలో ఘటన. డాట్ ఇబ్రహీంపట్నం మండలం ఎల్మినేడు గ్రామానికి చెందిన బుట్టి గణేష్, కీర్తిలకు ఏడేళ్ల కిందట వివాహం జరిగిన సంతానం కలగకపోవడంతో ఇబ్రహీంపట్నంలోని విజయలక్ష్మి ఆసుపత్రిలో డాక్టర్ అనూషారెడ్డి దగ్గర వైద్యం చేయించుకున్న దంపతులు ఈ క్రమంలో ఐదు నెలల గర్భిణిగా ఉన్న కీర్తికి నొప్పులు రావడంతో అదే ఆస్పత్రికి తీసుకువచ్చిన కుటుంబ సభ్యులు ఆ సమయంలో వైద్యురాలు అందుబాటులో లేకపోవడంతో డాక్టర్ వాట్సప్ వీడియో కాల్ ద్వారా చేసిన సూచనల మేరకు గర్భిణీ కీర్తికి ఇంజెక్షన్లు ఇచ్చి చికిత్స చేసిన నర్సు దీంతో వైద్యం వికటించి గర్భంలో ఉన్న ఇద్దరు మగ శిశువులు మృతి. అనంతరం చికిత్సకు రూ పాయింట్ త్రీ ఓ వేలు చెల్లించాలని బాధితులను డిమాండ్ చేసిన ఆసుపత్రి యాజమాన్యం మీ నిర్లక్ష్యం వల్లే కవల శిశువులు మృతి చెందారు, పైగా మమ్మల్నే డబ్బులు చెల్లించమంటున్నారు అంటూ ఆసుపత్రి వద్ద ఆందోళనకు దిగిన బాధితుల కుటుంబ సభ్యులు, బంధువులు ఇప్పటికే సంతానం కోసం రూ. ఫిఫ్టీన్ లక్షల వరకు ఖర్చు చేశామని, కవలపిల్లలు పుడుతున్నారని తెలిసి సంతోషంగా ఉన్న సమయంలో ఇలా వైద్యురాలి నిర్లక్ష్యంతో దారుణం జరిగిందని కుటుంబ సభ్యులు ఆవేదన. దీంతో ఆసుపత్రికి వచ్చి వివరాలు తెలుసుకుని ఆసుపత్రిని సీజ్ చేసిన జిల్లా వైద్యాధికారి వెంకటేశ్వరరావు.
ఇబ్రహీంపట్నం విజయ హాస్పిటల్ సార్. ఆమె చూపించిన మేడం దగ్గరికి ఆమె ఏది చెప్తారు అవన్నీ మేము ఫాలో అవుకుంటూ ఉన్నాం సార్. నిన్న నాలుగు గంటలకు, తెలంగాణ నాలుగు గంటలప్పుడు పెయిన్స్ వస్తున్నావు అని మేడం ఫోన్ చేస్తే సూది నొప్పులకు సూది ఇప్పిమంటే సూది ఇప్పించినాం సార్. వాట్సాప్లో పెడితే అది తీసుకొచ్చి ఒకటి సూది ఇప్పించిన. ఆడికి వచ్చి సరే ఎక్కువ పెయిన్స్ ఎక్కువ అనిపిస్తే ఇబ్రాహీంపట్నం రమ్మంటే అంటే ఇబ్రాహీంపట్నం తీసుకొని వచ్చినాం సార్. ఇబ్రాహీంపట్నం తీసుకొని వస్తే ఇక్కడ ఉన్న ఆయలతోటి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి నా పిల్లలు చంపారు సార్. మేడం నాలుగు గంటల నుంచి ఫోన్ చేస్తే పదకొండు గంటలకు నా పిల్లలు మొత్తం బయటికి వెళ్ళాక చచ్చిపోయిన పిల్లలు నా చేతిలో పెట్టారు సార్ వచ్చి. ఇంత నిర్లక్ష్యం చేశారు సార్. నిర్లక్ష్యం చేసి నా పిల్లలు నాకు దూరం చేశారు సార్ ఈ హాస్పిటల్ వాళ్ళు. ఇబ్రాహిం.